ఓకే, తెలుగు కాబట్టి ఉంటారు అనుకుందాం. పిల్లల్ని మనం ఎట్లా ఆలోచించాలంటే పిల్లలు అక్షరాన్ని బొమ్మలాగా గుర్తుపడతారు. ఇది మనం నమ్మాలి. అట్టెట్టా మన అక్షరాలు కదా, మన తెలుగు కదా, మన అందమైన తెలుగు కదా అని అనకండి. మీకు మీ అనుభవంలో తెస్తాను. ఎప్పుడైనా తమిళ అక్షరాలు చూసినారా? తమిళ భాషలోని అక్షరాలు చూసినారా మీరు? మీకు అవి ఎట్లా కనిపిస్తాయి? జిలేబీలు జిలేబీలా ఉంటాయి.
తెలుగు.
ఇట్లా తిరిగి అట్లా తిరిగి వంకర వంకర తిరిగి గాలి పండుకున్న జిలేబీ నిలబడిన జిలేబీలా ఉంటాయి తప్ప మనకి ఏం తెలుసు? అవన్నీ బొమ్మలే. చైనా భాష చూసినారా?
ఉమ్.
చైనా లిపి ఎట్లా ఉంటుంది? బొమ్మలే, చిత్రలిపి అంటారు దాన్ని నిజంగా మాట్లాడితే. అంటే మనకు అవి ఎట్లా అయితే బొమ్మల్లాగా అనిపిస్తున్నాయో, అందుకోలేని అక్షరాలు అందుకోలేని పిల్లవాడికి కూడా అక్షరాలు బొమ్మలే. మనం నమ్ముదాము, నమ్మి బొమ్మను కూడా మనసులో గుర్తుంచుకునేట్లు చేయడమే మన పని. గుర్తించు గుర్తుంచుకోవడానికి రెండు పద్ధతులు. ఒకటి ధ్వని, అంటే మౌఖికం అనమాట. ధ్వని గుర్తింపు అంటే ఏమిటి? మౌఖికం, మౌఖికంగా అనిపించడం ద్వారా, అనిపించడం ద్వారా. మన దురదృష్టం ఏంటంటే పిల్లలు రాస్తలేరు, రాసిన తప్పులు వస్తున్నాయనే కంప్లైంట్ ఉంటుంది. మీరు ఇక్కడ అడుగుతారు అనుకున్నాను, అందరి సమస్య నేనే చెప్పేస్తాను కాబట్టి. రాస్తున్నా రాస్తలేరు, రాసినా అక్షర దోషాలు ఉన్నాయి.
అక్షర దోషాలు బాగా ఉంటాయి.
ఈ బాధపడే భంగపడే కంటే దాని వెనుక ఉన్న సూత్రం ఏమిటంటే, మళ్ళీ అన్నాను ఒక్కసారి మనం మన పాత పద్ధతుల్లో మనం నేర్చుకునేటప్పుడు మనం ఎందుకు తప్పులు రాస్తలేము ఎక్కువ మటుకు అంటే, మనం మనం చిన్న చిన్నప్పుడు నేర్చుకునేటప్పుడు ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉండని, చదువు లేని వాళ్ళు ఉండని ఏమనే వాళ్ళు చెప్పండి?
దిద్దాము.
మనం సాయంత్రం పూట పుస్తకాలు చదివిన తరమే ఏదో ఒకటి అనుకుంటూ గట్టిగా అనుకుంటూ చదవండి, చదివిన దాన్ని గట్టిగా అనుకుంటూ రాయండి, రాసుకుంటూ అనండి, అనుకుంటూ రాయండి అనేవారు.
రాయాలి. అక్షరం పలక. గట్టిగా అనుకుంటూ రాయాలి. చదవండి.
వాళ్ళు దొడ్డు లెక్క కానీ నిజానికి పర్ఫెక్ట్ అది.
కరెక్ట్.
వీళ్ళు అనుకుంటూ రాస్తలేరు, లేదా అనుకున్నది రాస్తలేరు, లేదా రాసిన దాన్ని అనుకోవట్లేదు. ఈ ఈ సర్కిల్ తిరగట్లేదు, ఈ వృత్తం తిరగట్లేదు మధ్యలో. కాబట్టి వాళ్ళ నా పాపం అనడంలో తప్ప అన్నాడు పొరపాటున కూడా వాళ్ళ నాన్నను విలువరా అంటే, సరే డాడీ అనుకో నీకేమన్నా అంటే నాన్ననే అంటాడు, మన తప్పు లేదు, మౌఖికంలో నాన్న అంటాడు.
చెప్
రాయరా అనేసరికి వాడికి ఏమవుతుందేమో నాన్న అంటాడు, ఇంకేమో అంటాడు, పోయి.
అన్నా.
అంటే అనుకున్నది అన్నది రాస్తలేడు, మరి రాసిన దాన్ని మళ్ళీ అనుకోవట్లేదు. కాబట్టి మనం పాత పద్ధతి అయినా మంచిగా ఉంటే స్వీకరించాలి.